తొలి రౌండ్లో ప్రధాని మోదీ ముందంజలో ఉన్నారు. వారణాసిలో ప్రధాని మోదీ వెనుకంజలో ఉన్నారు. సారీ, దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. తొలి రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ అజయ్ రాయ్ ఆధిక్యంలో ఉన్న వాతావరణం ఖచ్చితంగా ఇదే బిగ్ బ్రేకింగే.
మరి వెనుకంజలో ఉంటే మోడీ గారు ఓడిపోయినట్టు లెక్క తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడగండి.
కానీ మిగతా మిగతా రౌండ్స్లో ఏం జరగబోతుంది?
సతీష్ గారు.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ చాలా ప్రెస్టేజ్గా తీసుకున్న లోక్సభ నియోజకవర్గం వారణాసి కాబట్టి, మరి వారణాసిలో తొలి రౌండ్లో అయితే కాంగ్రెస్ అభ్యర్థి లీడ్లో ఉన్నారు కాబట్టి ప్రధాని మోదీ వెనుకంజలో ఉన్నారు. నిజంగా ఇది బిగ్ బ్రేకింగే. కానీ ఇంకా తొలి రౌండే కాబట్టి పూర్తి కన్క్లూజన్ మనం రాలేము. చాలా రౌండ్ల కౌంటింగ్ ఉంది కాబట్టి మరి మిగతా రౌండ్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అదే ఆధిక్యతను కనబరుస్తారా? ఒకవేళ కనబరిస్తే మాత్రం ఇది నేషనల్లో చాలా బిగ్ breaking news అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ కేవలం ఒక ఒక రౌండ్కే మనము ఒక కన్క్లూజన్కి రాలేము. అందులోనూ పదహారు వందల ఇరవై ఎనిమిది ఓట్లతో మాత్రమే ప్రధాని మోదీ వెనుకంజలో ఉన్నారు కాబట్టి లోక్సభ పరంగా చూసుకుంటే, లోక్సభ కౌంటింగ్ పరంగా చూసుకుంటే పదహారు వందల ఇరవై ఎనిమిది ఓట్లతో వెనకబడి ఉండడం అనేది అంత సిగ్నిఫికెంట్ అంశం కాదు. కానీ గుర్తించదగ్గ అంశమే కానీ అంత సిగ్నిఫికెంట్ అంశం కాదు. కాబట్టి చూద్దాం మరి ఏం జరగబోతుందో. వారణాసిలో ప్రధాని మోదీ తొలి రౌండ్ పూర్తయ్యేసరికి వెనుకంజలో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ రాయ్ ఆధిక్యంలో ఉన్నారు. పదహారు వందల ఇరవై ఎనిమిది ఓట్ల ఆధిక్యంలో కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నారు. పదహారు వందల ఇరవై ఎనిమిది ఓట్లతో మోదీ వెనుకంజలో ఉన్నారు. మరి మిగతా రౌండ్స్లో ఏం జరగబోతుందని భారతీయ జనతా పార్టీ నేతలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.